సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ టీవీ వ్యాఖ్యాత ఉప్పలదడియం రాజీవ్ శర్మ జన్మదిన వేడుకలను చిగోరా ఆధ్వర్యంలో సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. tirupati శ్రీ కోదండ రామాలయ దక్షిణ మాడవీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో కేంద్ర వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మరియు రాయలసీమ రంగస్థలి అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి సంయుక్త ఆధ్వర్యంలో జర్నలిస్ట్, ప్రముఖ టీవీ వ్యాఖ్యాత ఉప్పలదడియం రాజీవ్ శర్మ జన్మదిన వేడుకలను చిగోరా ఆధ్వర్యంలో సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ శర్మను పుష్పమాల అంకృతులను చేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా చిత్రపు హనుమంతరావు, గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ తన వాక్చతురతో, అద్భుతమైన వ్యాఖ్యానంతో అనేక అంశాలను మీడియాలో ప్రదర్శిస్తూ సమాజానికి సేవలందిస్తున్న జర్నలిస్ట్ రాజీవ్ శర్మ 100 సంవత్సరాలు మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం సభ్యులు శ్రీనివాసమూర్తి, జనసేన పార్టీ నాయకురాలు భాగవతుల జయలక్ష్మి, అపర్ణ, లీలావతి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ ఉప్పలదడియం రాజీవ్ శర్మ అన్నగారికి ఈరోజు జన్మదినం. రాజీవ్ శర్మ అన్నగారి జన్మదిన సందర్భంగా కళాకారులు, రాయలసీమ రంగస్థలి కళాకారులు, చిగోర ఆధ్యాత్మిక కేంద్రం సభ్యులు సమక్షంలో ఈరోజు రాజీవ్ శర్మ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ముఖ్యంగా సీనియర్ జర్నలిస్ట్ రాజీవ్ శర్మ గారు కొత్త కథనాలతో tirupati లో ప్రజలకు నిత్యం కొత్త పథకాలను, గవర్నమెంట్ పథకాలను కానీ, ఇలాగే సేవా కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి ఆయన కృష్ణతేజ ఛానల్లో ఉండి ప్రజలకు ఆయన నాడిని వినిపిస్తున్నారు. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో మరెన్నో జన్మదినాలు జరుపుకుని సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
వెంకటేశాయ. ఈరోజు మిత్రులు అందరికీ తలనాలికలా ఉండి కృష్ణతేజ ఛానల్లో చీఫ్ బ్యూరోగా ఉన్నటువంటి ఉప్పలదళయం రాజీవ్ శర్మ గారి జన్మదినోత్సవాన్ని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రాయలసీమ రంగస్థల కళాకారులు, స్థానిక గ్రామస్తులు తదితర ప్రజలందరి సమక్షంలో ఈరోజు వారి జన్మదినోత్సవాన్ని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో మేము సత్కరించి వారిని సత్కరించే భాగ్యంగా భావిస్తూ వారు మరింత కాలంలో ముందు ముందు ఆ సర్వేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈ వెంకటేశ్వర స్వామి కృపాకటాక్షాలతో మరింత ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని, వారు ఒక ఛానల్లో ఉన్నటువంటి చీఫ్ బ్యూరోగా ఛానల్ అధిపతి కావాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాభినందనలు.